Netiprajapaksham, ప్రతిక్షణం ప్రతి వార్త మీకోసం.
విశాఖ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్లో భాగంగా anakapalli జిల్లా నక్కపల్లి క్లస్టర్లో 5 గ్రామాల పరిధిలో ప్రభుత్వం భూముల సేకరణ చేసింది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తాజాగా గ్రామాల్లో అధికారులు సర్వే చేస్తున్నారు. దీంతో భూములు ఇచ్చిన గ్రామస్తులు ఆందోళన చెందుతున్నారు. ఈ నేపథ్యంలో ఆయా గ్రామాల ప్రజలు ఇటీవల తహసీల్దార్ కార్యాలయం వద్ద పలుమార్లు నిరసన తెలిపి అధికారులకు వినతిపత్రం అందించారు. రాజయ్యపేట, అమలాపురం, మూలపర్ర, బుచ్చిరాజుపేట, చందనాద, తమ్మయ్యపేట గ్రామాల పరిధిలో సుమారు 5,000 ఎకరాలు ప్రభుత్వం సేకరించింది. 14 ఏళ్లుగా ఈ ప్రక్రియ జరుగుతుంది. భూములు ఇచ్చిన రైతులకు అనేక సమస్యలు ఉన్నాయి. భూములు కోల్పోయిన వారికి 2013 భూసేకరణ చట్టం ప్రకారం పూర్తి స్థాయిలో ప్యాకేజ్ ఇవ్వాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు. మూలపర్రలో 5 గ్రామాల ప్రజలు సమావేశం నిర్వహించారు. పార్టీలకు అతీతంగా సమావేశంలో పలువురు నేతలు పాల్గొన్నారు. గ్రామస్తులతో సమావేశం నిర్వహించిన తర్వాతే ప్రభుత్వం అధికారులు ముందుకు వెళ్లాలని డిమాండ్ చేస్తున్నారు. స్థానిక ప్రజాప్రతినిధి అయిన వంగలపూడి అనిత హోమ్ మినిస్టర్గా ఉండటంతో ఆమె చొరవ తీసుకుని ఆ గ్రామస్తులకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నారు.
వైజాగ్ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ భూసేకరణ పేరున 5 గ్రామాలకి సంబంధించి 5,400 ఎకరాలు సేకరించడం జరిగింది 2010లో. 2013 నుంచి భూసేకరణ చేస్తూ 2016లో మాకు పేమెంట్లు వేయడం జరిగింది. ఇప్పటికీ కూడా పేమెంట్లు వేస్తూనే ఉన్నారు, ఇంకా వేస్తూనే ఉంటున్నారు, రైతులను ఇబ్బంది పెడుతూనే ఉన్నారు, రైతులను ఆందోళన చెందుతూనే ఉన్నారు. కానీ ఏ రైతుకి కూడా ఇప్పటికొచ్చి సరైన న్యాయం జరగట్లేదు. ప్రధానంగా చూసుకుంటే మా చందనాడ స్టార్టప్ జోన్ ఏరియా కింద వాళ్ళు ప్రతిపాదించారు. స్టార్టప్ జోన్ సంబంధించి ఈ 1130 ఎకరాలు ఫస్ట్ తీసుకుని దాన్ని డెవలప్ చేయడం కోసమని వాళ్ళు పరిగణలోకి తీసుకున్నారు. అయితే చందనాడ మొత్తం సమస్య అంతా కూడా చందనాడలో ఎక్కువగా ఉంది. చందనాడ రెవెన్యూలో ఉన్న 830 ఎకరాలు పోయినా అందులో రైతులకి ఎటువంటి న్యాయం కూడా జరగలేదు, జరగట్లేదు కూడా. ఎందుకంటే గట్టి ఇంచుమించులో 10 సంవత్సరాల నుంచి తిరుగుతున్నాం, చుట్టూరు తిరుగుతూనే ఉన్నాం తప్ప వాళ్ళకి ఎటువంటి న్యాయం కూడా జరగట్లేదు. రీసెంట్గా ఈ 10 రోజుల నుంచి ఏం చేస్తున్నారంటే ఏదో ఒక 2011-12 ఒక లిస్టు పట్టుకుని రావడం, ఆ లిస్టు పట్టుకొని ప్లేస్ ఏమో ఒక దగ్గర ఉంటుంది, వీళ్ళు కొలిసేదేమో ఒక దగ్గర ఉంటుంది. వీళ్ళు కొలిసేదానికి మేము చూపి ఉన్న ప్లేస్కి పొంతన లేకుండా వాళ్ళు సర్వేలు వాళ్ళు చేసుకుంటూ ఉన్న లిస్టుని పక్కన పెట్టి ఏవేవో లిస్టులు తీసుకొచ్చి దాన్ని మబ్బు పెట్టి ప్రజల్ని ఇబ్బంది పెట్టి ఆ విధంగా చేసుకుంటూ వెళ్తున్నారు.
రైతులకి పూర్తిగా న్యాయం చేకూర్చలేదు. ఎన్నో పర్యాయాలు అన్ని గవర్నమెంట్లో కూడా రైతులు పోరాటం చేస్తూనే ఉన్నారు, కానీ సమస్య మాత్రం పరిష్కారం అవ్వట్లేదు. ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం ఈ 2 నెలల్లో కొంత ఉధృతం చేసి మళ్ళీ మొదలు కాడి నుంచి సర్వేలు అని ఏర్పాట్లు చేస్తున్నారు. కానీ రైతులకు మాత్రం సర్వేలే మిగులుతున్నాయి తప్ప ఏమాత్రం కూడా వాళ్ళ నష్టపరిహారాలు అందటం లేదు. అందుచేత ఈ ప్రాంత రైతులందరూ ఈరోజు మూలపర గ్రామంలో మీటింగ్ పెట్టుకొని ఈ 5 గ్రామ పంచాయతీ రైతులు కూడా పూర్తిగా నష్టపరిహారం పూర్తిగా చెల్లించే వరకు సర్వేలు అన్నీ ఆపాలని మీటింగ్లో తీర్మానం చేయడం జరిగింది.
విశాఖ చెన్నై కారిడార్ పేరు మీద anakapalli జిల్లా నక్కపల్లి మండలంలో సుమారు 5-6 పంచాయతీల్లో రాజీపేట, బుచ్చిరాజుపేట, చందనాడ, వెంపాడు, అమలాపురం, డిఎల్పురం పంచాయతీల్లో సుమారు 5,000 ఎకరాల పైగా ప్రభుత్వం 2010లో నోటిఫికేషన్ ఇచ్చి 2016లో పరిహారాలు చేసి భూసేకరణ చేయడం జరిగింది. 2016 నుంచి 2024 వరకు కూడా ఏవైతే రైతులకి గతంలో పరిహారాలు పడ్డాయో, ప్రభుత్వం వారు పరిహారం చెల్లించారో అవి తప్ప ఎక్కడెక్కడ రైతుల మధ్యలో రికార్డులు తడబడి కానీ లేదనుకుంటే కొన్ని కారణాల వల్ల ఏదైతే అవన్నీ కూడా కొన్నాటికి ఇంకా జిరాయితీలో కొంతమేర, అలాగే ప్రభుత్వం భూమిలో సాగులో ఉన్న రైతులకి ఇంకా చాలా వరకు పరిహారాలు చెల్లించవలసి ఉంది.
2010 నుంచి స్టార్ట్ చేసిన ఈ భూసేకరణ ఇప్పటి వరకు మరి జరుగుతూనే ఉంది. చాలామంది రైతులకి ఇంకా కూడా R&R package కానీ, రైతుల భూ సమస్య కానీ మరి ఈరోజు మళ్ళీ కొత్తగా సర్వే చేస్తున్నది ఈ ప్రభుత్వం. మరి మేము కోరుకునేది ఏంటంటే ఇంకా రైతులకి R&R package గ్రామ కంటాలకు కానీ, అలాగే భూ సమస్య రైతులు కానీ ఇవన్నీ కూడా మరి స్థానిక శాసనసభ్యులు మరి హోంమంత్రిగా ఉన్నటువంటి మంత్రివర్యులు శ్రీ వంగలపూడి అనిత గారు కూడా మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే మరి ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న సర్వే పొంతన లేకుండా జరుగుతుంది. దయచేసి మేము ప్రభుత్వాన్ని కోరుకునేది ఏంటంటే రైతులందరికీ కూడా R&R package 2013 భూసేకరణ చట్టం ప్రకారంగా ఇప్పించవలసిందిగా కోరుకుంటూ రైతులందరికీ న్యాయం చేయాల్సిన బాధ్యత మరి ఈ ప్రభుత్వం మీద ఉంది. మరి మా స్థానిక మంత్రివర్యులు కూడా ఇన్వాల్వ్ అయ్యి రైతులందరికీ న్యాయం చేయవలసిందిగా కోరుకుంటూ మేమందరం కూడా రైతులందరి తరపున కూడా అండగా ఉండి ఈ కార్యక్రమంలో పాల్గొంటామని కోరుకుంటూ మాకు సెలవు తీసుకుంటున్నాం.
Netiprajapaksham, ప్రతిక్షణం ప్రతి వార్త మీకోసం.